నష్టమే తప్ప అని చెప్పే విషయంలో ఇంకెంతకు మించి ఏం చేయాలి వైసీపీ? ఒక రకంగా అర్థం అర్థం కావట్లేదా ప్రజలకి?
ఇంకేం చేస్తారు? పబ్లిక్కే అర్థమైపోయింది ఆల్రెడీ. పబ్లిక్కి తెలుసు.
ఉమ్, ఉమ్,
పబ్లిక్ ఎప్పుడు జెండాలు పుచ్చుకోరు, రోడ్లెక్కి కర్రలతో కొట్టుకోరు. వాళ్ళు ఎప్పుడు కొట్టాలో అప్పుడు కొడతారు, ఎప్పుడు వాత పెట్టాలో అప్పుడు పెడతారు, అంతే.
ఉమ్, ఉమ్.
ఏ నాకు తెలిసి వందకి తొంభై ఐదు మంది పేరెంట్స్ పీపీపీని ఈ విషయంలో వ్యతిరేకిస్తారు.
అంటే
మిగతా వాటిట్లో ఒప్పుకుంటారు.
ఉమ్, ఉమ్,
బ్యాంకు రంగంలో ప్రైవేట్గా పీపీపీలు ఒప్పుకుంటారు, ఇతర ప్రభుత్వ సేవలన్నింటిలో కూడా పీపీపీని ఒప్పుకుంటారు, ఆర్టీసీనైనా కూడా, రైల్వేనైనా కూడా.
ఉమ్.
ఎందుకంటే వాటి వలన మెరుగైన సేవలు అందుతాయి.
అవునా? ఉమ్, ఉమ్,
బట్ మెడికల్లో పీపీపీ వీళ్ళ బిడ్డల భవిష్యత్తుని నాశనం చేస్తుంది, చేతికొచ్చే మెడికల్ సీట్లు కోల్పోయేలా చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ప్లస్ మెడికల్ కాలేజ్ సీట్లు ఇప్పటికే కోల్పోవడం, వదిలేసుకోవడం కాలేజీలు ఇట్లాగే ప్రైవేట్ వాడికి ఇవ్వడం ద్వారా.
ఉమ్, ఉమ్.
దాన్ని నాకు తెలిసి నీట్ చదువుతున్న ఏ విద్యార్థి తల్లి కూడా, ఏ విద్యార్థి తండ్రి కూడా వందకి తొంభై ఐదు మంది అంగీకరించరు.
అవును. ఉమ్,
ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండాలి.
ఉమ్,
ఎందుకంటే పదహారు వేల రూపాయలు కట్టడం ఎక్కడ, పద్దెనిమిది లక్షలు, ఇరవై ఎనిమిది లక్షలు కట్టడం, నలభై లక్షలు కట్టడం ఎక్కడ? ఎవడైనా నాకు పదహారు వేల సీటు వద్దులేండి, మా పిల్లకి నలభై ఐదు లక్షల రూపాయలు కట్టుకుంటానంటాడా?
ఉమ్, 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 ఉమ్.
పది పద్దెనిమిది లక్షలు కట్టుకుంటానంటాడా? ఎవడన్నా, ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా పదహారు వేలలో కూడా సాధ్యమైతే తగ్గించండి అంటారు కానీ బేసిక్గా.
అవును అవును. ఉమ్.
కాబట్టి అది అమాయకత్వం, అది వీళ్ళు చేసే.